గురుగారు, మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఎలా ఉండబోతుంది?
అత్యుత్తమ ఫలితాలు ఉన్నటువంటి రాశి ఏంటంటే మీనరాశి.
ఓకే.
మా గురుగారు చాలామంది భయపెడుతున్నారండి, చతుర్థంలో గురుడని, ఏనాడు శని జన్మంలో ఉందని చెప్పేసి భయపెడుతున్నారు. ఆ భయపెట్టిన వాళ్ళందరూ కూడా మేధావులు అంతే. వారి గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు పాపం. వాళ్ళు మేధావులు అండి, నాకంటే గొప్పగా చదువుకున్న వాళ్ళు. వాళ్ళు వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడదు మనం. శని అనేవాడు గురుస్థానం ఉన్నప్పుడు, శని అక్కడ మిత్రక్షేత్రం ఉన్నాడు కాబట్టి ఒక మిత్రుడి ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా చెడ్డవాడు అక్కడ చెడ్డ పని చేయడు.
ఓకే.
ఇది క్లారిటీ గుర్తుపెట్టుకోండి. మనము ప్రాక్టికల్గా మనం జాతకాలు పొందుకోవాలి. గురువుర్ చతుర్థే స్థిత అర్ధాష్టమ స్థితి యోగ నాశనం ప్రకీర్త్యతి అట్లాంటి వద్దు. ఎక్కడ చేస్తాడు? నీచ స్థానంలో ఉన్నాడా? పాపగ్రహ దృష్టి ఉందా? ఇవన్నీ చూసుకోవద్దా మీరు? ఇవి లేకుండా ఇష్టం వచ్చినట్టు చెప్తాంటే జాతకాలని. కాబట్టి యుతి ఏమిటి, స్థితి ఏమిటి, ఎక్కడ యుతి ఉన్నాడు, యుతి అంటే ఉండడం, స్థితి ఎక్కడ స్థితి ఉన్నాడు, ఎవరితో కలిసి ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఎవరి దృష్టి ఉంది, ఇవన్నీ చూసుకోకుండా ఇష్టం చెప్తే ఎట్లా మీరు?
అవును.
కాబట్టి ఇక్కడ మీకు మంచి సంపూర్ణమైనటువంటి శుభగ్రహాల దృష్టి ఉండడం, గురుడు మిత్రక్షేత్రంలో శని క్షే శని గురు క్షేత్రంలో మిత్రక్షేత్రంలో ఉండడం చాలా మంచి ప్రయోజనాన్ని, గృహలాభాన్ని, ధనలాభాన్ని, వాక్చాతుర్యాన్ని కలిగిస్తాడు. అద్భుతమైనటువంటి సంతాన యోగాన్ని ఇస్తాడు. వైవాహిక జీవనంలో అద్భుతం. వీరి ఈ మాసంలో గృహప్రవేశం చేయడం ఖాయం, లేదంటే ఈ మాసంలో గృహ సంబంధించినటువంటి అనుకూలత పొందుకోవడం, ఈ ఇళ్ళని మంచిగా రూపుదిద్దుకునేటువంటి అవకాశం. వీరికి రెండున్నర సంవత్సరాల నుంచి రెండేళ్ల నుంచి ఏం నష్టం ఉందిగా.
ఓకే.
మీనరాశి వారు నాకు తెలిసినంత వరకు వందలో, నా దగ్గరకు వచ్చిన వంద మందిలో తొంభై ఐదు మంది ఇల్లు కొన్నారు. నా దగ్గరకు వచ్చినటువంటి జ్యోతిష జాతకాలు చూపించుకోవడానికి వచ్చిన వాళ్ళు నూటికి తొంభై ఐదు మంది ఇల్లు కానీ, స్థలము కానీ, పొలం కానీ కొన్నారు.
ఓకే.
మిథున్ రాశి వారు పొలము కొన్నారు, మిథున్ రాశి వారు ఇల్లు కొన్నారు. మరి వీరందరికీ ప్రాబ్లం ఉంది ఉండాలిగా. నేను చూపిస్తాను, విట్నెస్ నా దగ్గర ఉంది.
అవును.
ఆ రాశులని ఆ రోజు చూపిస్తాను. ఎవరైనా వస్తా అంటే నేరుగా నా ఇంటికి రండి, నేను వస్తూ చూపిస్తాను ఆ రాశి వాళ్ళని, మీ కళ్ళ ముందే చూపిస్తాను నేను వాళ్ళకి. దాని గురించి ఎందుకు కంగారు పడుతున్నారు మీరు? కాబట్టి ఇవన్నీ కూడా మేధావులు చెప్పిన మాట వినకండి, నాలాంటి వాళ్ళు సామాన్యులు చెప్పిన మాట కూడా వినండి. ఏళ్ళనాటి శని మీకు ఇబ్బంది కలిగించదు. మీనరాశి వారికి చాలా మంచి అదృష్ట యోగాన్ని, ధనము, ఐశ్వర్యాన్ని తప్పకుండా కలిగిస్తుంది. వాక్చాతుర్యం ఉంటుంది, పట్టుదల ఉంటుంది, వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది, విదేశాలు వెళ్ళగలిగే అవకాశాలు ఉన్నాయి, వస్తువాహన సౌలభ్యం, అలాగే రుణపీడ పరిహారం, రోగనాశనాన్ని పొందుకోవడం, రైతులకి మంచి లాభాలు. ప్రతి వారం, ఒక వారం కాదు, ప్రతి వారం కూడా మీకు అద్భుతమైన యోగాలు ఉన్నాయి. రైతులకి లాభం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో కానీ ఈవెంట్స్ చేసేవారికి గొప్ప ఈవెంట్స్ రావడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెరువులకు అభివృద్ధి, అలాగే ఒక పండగ వాతావరణం. వీళ్ళు ఎంజాయ్ చేసినంత పండుగ ఇంకెవరు చేయకపోవచ్చు మేబీ, వీళ్ళు కూడా అటువంటి పండగ వాతావరణం, చాలా సౌఖ్యంగా ఉంటారు. అసలు అనారోగ్యం అనేది మర్చిపోవాల్సింది వీళ్ళు.
ఓకే.
అటువంటి రోగము లేని శరీరం వీళ్ళది. మంచి ధైర్యము, స్థైర్యము, ఆనందయోగం, పండగ బాగా ఉంటుంది, కొత్త వస్తువులు కొనుగోలు, కొత్త వాహన యోగం, స్థల లాభాన్ని పొందుకోవడం, ఉద్యోగంలో అభివృద్ధి, విద్య రాణింపు, ఐఎల్స్ జిఆర్ఈ కానివ్వండి, అకాడమిక్ ఎడ్యుకేషన్ కానివ్వండి, బ్యాక్లాగ్ పరీక్షలు కానీ ఈ మాసంలో ఎప్పుడున్నా సరే తప్పకుండా ఉన్నత విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం. విదేశాలు వెళ్ళడానికి తప్పకుండా నెంబర్ వన్ వచ్చే వీసా వీళ్ళకే ఉంటుంది, వీసా సౌలభ్యం ఉంటుంది. విదేశాలు ఉన్నవారు స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలు వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది.
కళాకారులకు బాగా ఉంటుంది, సినిమా రంగంలో అభివృద్ధి ఉంటుంది, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. Share market, speculation, communities, crypto currency, bit coin, లాటరీల వల్ల కూడా వీరికి ధన ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆరోగ్య లాభం, కుటుంబ సౌఖ్యం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్స్, ఎక్స్టీరియర్స్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కానివ్వండి, అలాగే అనేక రకాలు అంటే వ్యాపారాలు, అన్ని వ్యాపారాల్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఉద్యోగాల్లో బాగుంది, వృత్తిలో బాగుంది, విదేశాలు అనుకుంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభాలు పొందుకునే అవకాశం ఉంది. పట్టుదల బాగుంటుంది, కీర్తి ప్రతిష్టలు పొందుకునే అవకాశాలు, కళాకారుల, క్రీడాకారులకి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం, అనేక రకాలు. అంటే ఒకటని కాదు, ప్రతి విషయంలో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రంగంలో మంచి పేరు ప్రతిష్టలు, గొప్ప స్థాయిలో ఉండగలిగే అవకాశం ఈ రాశి వారికి చాలా బలంగా కనపడుతుందని చెప్పవచ్చు.
ఓకే. ఓకే. ఏ దైవారాధన చేయాలి గురుగారు?
ఒకటి తప్పకుండా ఈ రాశి వారు విష్ణుమూర్తి ఆరాధన ఒకటి, గణపతిని సేవించడం మంచిది. అంటే గణపతిని ఎక్కువ సేవించాలి, విష్ణుమూర్తి ఆరాధన చేస్తే వీరికి బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
తప్పకుండా ఈ రాశి వారు దానం అంటే ఏదైనా సరే మీకు అవతలి వ్యక్తి ఉపయోగపడేటువంటి వస్తువుని దానంగా ఇచ్చే ప్రయత్నం చేస్తే తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభ పుణ్య ఫలాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. శుభమస్తు.
సో విన్నారు కదండి, ఏ రాశి వారికి ఎలా ఉంటుందో ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి గురుగారు చాలా చక్కగా తెలియజేశారు. ఇంకా మీకు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా, లేకపోతే మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
అఖండ ఐశ్వర్యమస్తు, లోక కళ్యాణమస్తు. నమస్కారం తల్లి.